Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో రెండు మాత్రం చెప్పగలం. జాతీయ స్థాయిలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ సంబంధించి మరియు రాష్ట్రంలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలనకు కంప్లీట్గా 9 నెలలు అయిపోయి నందున ఈ 9 నెలల కాలంలో జరిగినటువంటి, జరుగుతున్నటువంటి ప్రభుత్వం యొక్క దశ దిశ గురించి కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో మొట్టమొదటిగా ఇప్పటి వరకు కనుక చూసుకుంటే జేపీసీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ పబ్లిక్ నుండి సలహాలు, సూచనలు, ఆబ్జెక్షన్స్ను కోరినందువల్ల అందులో 1,20,00,000 ఈమెయిల్స్ వచ్చినట్టు కిరణ్ రిజిజు చెప్తున్నారు. ఇందులో కూడా 75,000 రిప్లైస్ మట్టికి వాటికి సంబంధించి ఖచ్చితమైనటువంటి డాక్యుమెంట్స్ సపోర్ట్తో సహా తన క్లెయిమ్ను నిర్ధారించినట్టుగా చెప్పడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి ఈ 1,20,00,000 ఈమెయిల్స్లో అనుకూలంగా మరియు వ్యతిరేకంగా వచ్చినందున ఖచ్చితంగా మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి వ్యతిరేకులు ఎంతమంది, సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది అనే కనుక వివరాలు వెల్లడించలేదు. బహుశా వాస్తవం కూడా వెల్లడించాలంటే దానికి టైం పట్టే అవకాశం ఉంటుంది. 1,20,00,000 ఈమెయిల్స్ను వెరిఫై చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇందులో కూడా ఈ వక్ఫ్ ప్రాపర్టీస్కు సంబంధించి ఇంకొక మాట కూడా చెప్తున్నాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి. ముస్లింల యొక్క ఆస్తులను ప్రభుత్వము లాగేసుకుంటుంది అని ఆపోజిషన్ మరియు ప్రజలకు సంబంధించి చాలా మంది కూడా ఈ అపోహలో ఉన్నారు. మేమేం గుంజుకోదలుచుకోలేదు, వాటిని రెక్టిఫై చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి అనే ఉద్దేశం మాత్రమే ఈ బిల్లో ఉంది అని కూడా చెప్తున్నారు. కానీ వాస్తవంగా కూడా ఈ బిల్లు ఉద్దేశాలు లో ఖచ్చితంగా అది చదివి అర్థం చేసుకోవడం కంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇప్పటిదాకా చేస్తున్నటువంటి పనులనే దృష్టిలో పెట్టుకొని చూడాల్సి వస్తుంది తప్ప వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని నమ్మడానికి కనీసం 1% కాదు కదా, 0.1% కూడా నమ్మకం కుదరదు. ముఖ్యంగా ముస్లిమ్స్ విషయానికైతే ప్రథమ శత్రువులుగానే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మరియు మోడీ షా ప్రభుత్వము ఆలోచించింది, టార్గెట్ చేసింది 10 సంవత్సరాల కాలంలో. ఇందులోపట కూడా ఏ స్థాయిలోనూ తన ప్రయత్నాలను వదులుకోలేదు. వీలైనంత చోట ఎక్కడ అవసరం ఉంటే అక్కడ, ఎక్కడ సాధ్య అసాధ్యాలు ఉన్నా కూడా వాటి గురించి వాళ్లకు వ్యతిరేకంగానే పనిచేయడం ఇప్పటిదాకా జరుగుతూనే వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఈ బిల్లుకు సంబంధించినటువంటిది పార్లమెంటులో జేపీసీలో ఉన్నందున దాని మీద చర్చ జరగాలి, దాని మీద ఓటింగ్కు పోవాలి, ఇదంతా ప్రాసెస్ ఉంది. కానీ ఈ ప్రాసెస్ను చేయడానికి ప్రభుత్వానికి కూడా సరైనటువంటి మెజారిటీ లేనందున సరైనటువంటి మెజారిటీ కావాల్సి ఉన్నందున తన ప్రభుత్వాన్ని నడిపించడానికి నడుస్తున్న ప్రభుత్వానికి మద్దతుగా ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అటు బీహార్లోనూ రాజకీయ వాతావరణం వేరే వేరే అంశాలకు దారితీస్తున్నది. వేరే వేరే పద్ధతుల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ సమస్యలు తాము కూరుకుపోతున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే వస్తే తిరుపతి లడ్డు విషయానికి అది హిందువుల మరియు ఇతర ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్లుగానే భావిస్తున్నారు దేశవ్యాప్తంగా కూడా. అదేవిధంగా అక్కడ బీహార్ రాష్ట్రంలో కూడా నితీష్ కుమార్ బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి విషయానికి వస్తే తనకు ఉన్నటువంటి ఆలోచనను ఎక్కడ కూడా బయట పెట్టకుండా, బయట పడకుండా, తాను బయట రాకుండా జాగ్రత్త వహిస్తూ తనకు సంబంధించినటువంటి పావులు తాను మాత్రం కదుపుతున్నారు. ఇక్కడ కొన్ని విషయాల పట్ల కనుక జాగ్రత్తగా చూడాలి అనుకుంటే ఈ వక్ఫ్ బిల్లు, వక్ఫ్కు ప్రాపర్టీస్కు సంబంధించి గతంలో కూడా ఒక వీడియోను సుదీర్ఘంగా మనం చేయడం జరిగింది. ఆ చేసినటువంటి వీడియోలో టోటల్ వక్ఫ్ ప్రాపర్టీస్ ఎంత, కేసులు ఎన్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రానికి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్నెన్ని కేసులు ఉన్నాయి అని ఆ వీడియోలో వివరించడం జరిగింది. కానీ ఇప్పుడు ఇందులో పట కొంత మేరకు పూర్తిగా చెప్పాలనుకుంటే ఆ వక్ఫ్ ప్రాపర్టీస్ను కాపాడడంలో కాపాడవలసినటువంటి వాళ్ళు మరియు మౌలానాలు, ముఫ్తీలు, ఇందులో పట మఠాధిపతులు, ఎట్లయితే హిందూ మతంలో పీఠాధిపతులు ఎట్లాగైతే ఆ ప్రజలను వాళ్ళు కానుకల రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, ఆస్తుల రూపంలో కానీ ఏ విధంగానైతే జమ చేసుకుంటారో అదే పద్ధతిలో ముస్లింలు దానికి వ్యతిరేకంగా వ్యవహరించడం లేదు, అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. వ్యవహరిస్తున్నట్టుగా కూడా ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా దేశంలో ఉన్నటువంటి పత్రికలు కానీ, న్యూస్ ఛానల్స్ కానీ ఇవి బయట పెడుతూనే ఉన్నాయి. పోలీస్ కేసులు కూడా దీంట్లో బయటపడుతూనే ఉన్నాయి. కాకపోతే ఇందులో కూడా వచ్చినటువంటి అపవాదులు మూడు రకాలుగా ఉంటున్నాయి వక్ఫ్ ప్రాపర్టీస్ని. ప్రభుత్వము ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును తీసుకురావడానికి గల కారణాలలో ఒక కారణంగా చెప్పాలి అని అనుకుంటే, ఆ ఒక్క కారణము ఏ ల్యాండ్ నైనా కూడా ముస్లింల వక్ఫ్ ప్రాపర్టీయే అని డిక్లేర్ చేసి ఆ వక్ఫ్ ప్రాపర్టీగానే దాన్ని లాగేసుకొని వక్ఫ్ ప్రాపర్టీ కింద ట్రీట్ చేసేసుకొని, అంటే ఇతరుల ప్రాపర్టీని కూడా వక్ఫ్ ప్రాపర్టీగానే తారుమారు చేసి మరియు వాళ్లకు సంబంధించినటువంటి వాళ్లే అందులో పట ఆ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడమో, లీజ్కి ఇవ్వడమో, లేక వేరే దాన్ని బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద వేరే వాళ్లకు అప్పగించడము జరుగుతుంది. కాబట్టి ఇది ఒకటో తరహాకు సంబంధించినటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్లో జరిగేటువంటి అవకతవకల్లో ఒకటిగా చెప్పుకోవాలి. రెండవది, ఈ ప్రాపర్టీస్ను కాపాడవలసినటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్ యొక్క వక్ఫ్ బోర్డ్స్ యొక్క చైర్మన్లే వీటిని అమ్మడానికి, అమ్ముకోవడానికి మరియు లీజులకు ఇచ్చి కోట్లాది రూపాయలు తన పర్సనల్గా ఉపయోగించుకోవడానికి కూడా దాన్ని వాడుకున్నటువంటి దాఖలాలు, పోలీస్ కేసులు కూడా తెలంగాణలో ఇక్కడ నమోదై ఉన్నాయి. ఇందులోపట ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఎవరు కూడా కాదు, కాకపోతే డీప్గా పోవాలి అనుకుంటే ఇక్కడ చెప్పవలసినటువంటి సూత్రప్రాయమైనటువంటి అంశం ఏంటంటే, మఠాధిపతులు ఎలాగైతే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ల్యాండ్స్ను ఆక్యుపై చేసుకుంటారో లేకుంటే వాటిని లీజ్కు తీసుకుంటారో, సేమ్ టు సేమ్ ఈ ముస్లిమ్స్లో కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ని అమ్ముకొని కానీ లీజుకి ఇచ్చుకొని కానీ తాము డబ్బులు సంపాదించుకోవడం అనేది కూడా ఇక్కడ మఠాధిపతులకు జరుగుతూనే ఉన్నది, జరిగింది కూడా. ఇందులో కూడా ఖచ్చితంగా చెప్పాలనుకుంటే అప్పుడు 2009 అక్టోబర్ నెల 18వ తారీఖు నాడు వచ్చినటువంటి ఒక రిపోర్టు, అంటే 2009 సంఘటన చెప్తున్నాను. ఇది 2009లో వచ్చినటువంటి డెక్కన్ హెరాల్డ్ పేపర్లు, అప్పటి పేపర్ ఇది ప్రత్యేకంగా తీయాల్సినటువంటి అవసరం లేకుండే, చెప్పడానికి కూడా అవసరం లేకుండే. కానీ ఈ ప్రాపర్టీస్ను చూడడం మొదలు పెడితే ఇందులో కూడా కనబడ్డటువంటి డేటానే మీ ముందు ఉంచుతున్నాను తప్ప పర్టికులర్గా ఏ ఒక్కరి మీద దృష్టి పెట్టి చేయడానికి అని కాదు. ఇందులో కూడా అహ్మద్ బుఖారీ, ఈయన ఢిల్లీ జామా మస్జిద్ ఇమాం సాబ్, ఈయన కూడా అక్కడ ఉన్నటువంటి వక్ఫ్ ప్రాపర్టీని ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకున్న వాళ్ళలో ఈయన అగ్రగణ్యుడిగా కనబడుతున్నాడు. అట్లాగే మౌలానా మొఅజ్జం అహ్మద్, ఇతను కూడా అక్కడ ఉన్నటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్ను ఇల్లీగల్గా ఎంక్రోచ్ చేయడము లేకపోతే ఆక్యుపై చేయడము జరిగింది. అనగా వక్ఫ్ ప్రాపర్టీస్లో కాపాడవలసినటువంటి వాళ్ళే కాకుండా మౌలానాలు, ముఫ్తీలు కూడా వీటిని ఆక్యుపై చేసుకున్నారు, చేసుకుంటున్నారు అనే విషయం కూడా ఇక్కడ ధృవపడుతుంది. అట్లాగే నాయబ్ ఇమామ్ ఆఫ్ షాహీ మస్జిద్ ఫతేపూర్ ఢిల్లీ, ఇక్కడ మూడవ పేరుగా ఇతని పేరు వస్తున్నది. ఇది అప్పుడున్నటువంటి పత్రికలలో, రికార్డులలో మనం చూస్తే ఇది మనకు కనబడుతున్నది. అయితే వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ను సమర్థించిన వాళ్ళలో ప్రముఖంగా దేశవ్యాప్తంగా చెప్పాలి అనుకుంటే ఒక మూడు సంస్థల పేర్లు ప్రస్ఫుటంగా కనబడుతున్నవి పత్రికా ముఖంగా కానీ, లేదా వాళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఆధారంగా కూడా ఇక్కడ చెప్పదలుచుకుంటే, first All India Sufi Sajjada Nasheen Council, దీని యొక్క చైర్మన్ సయ్యద్ నసీరుద్దీన్ చిష్తి ఉన్నారు. ఇది అజ్మేర్ దర్గా పీఠాధిపతి. ఈయన వక్ఫ్ బోర్డు యొక్క అమెండ్మెంట్ బిల్లు, ఇది రావాల్సినటువంటి బిల్లు, ఇది ఉపయోగకరమైనటువంటి చర్య అని దీనిని పొగడడం జరిగింది. ఇది వాళ్ళు బీజేపీ ప్రభుత్వానికి మద్దతు తెలపడం జరిగింది ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి. రెండవ సంస్థ ఆల్ ఇండియా పాస్మాందా ముస్లిం మహాస్. ఈ పాస్మాందా ముస్లిం మహాస్ అనేది అలీ అన్వర్ అన్సారీ దీనికి చైర్మన్ గా ఉన్నారు. ఈ యొక్క బిల్లు పాస్ కావడమే మంచిది, పాస్ అయితేనే బాగుంటుంది అని వీరు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తర్వాత ఎలాగోలా ఆర్ఎస్ఎస్ యొక్క ముస్లిం వింగ్, ముస్లిం సమాజంలో ఆర్ఎస్ఎస్ వింగ్ గా పనిచేస్తున్నటువంటి సంస్థ ముస్లిం రాష్ట్రీయ మంచ్, దీనికి 10,000 మంది దాకా వాలంటీర్స్ ఉన్నారు అని చెప్తున్నారు. ఈ మూడు సంస్థలు ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వీరు సమర్థించారు. కానీ వాస్తవంగా మొత్తంగా 1,20,00,000 ఈమెయిల్స్ లో వీటిని సార్ట్అవుట్ చేసి సమర్థించిన వాళ్ళు ఎంతమంది, వాటిని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎంతమందో దానికి ఖచ్చితంగా విభజించి కనుక చూస్తే మెజారిటీ ప్రకారంగా ఏదైతే ఎంతమంది అయితే చెప్పారో దాని ప్రకారంగా నడుచుకుంటే బాగుంటుంది. ఒకవేళ కనుక మెజారిటీ ప్రజలే కోరుకున్నట్లు కనుక ఇక్కడ రూపిడి జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. కాబట్టి మెజారిటీని బట్టి ఇక్కడ ఈ అంశాన్ని మేము చెప్పదలుచుకోలేదు. కాకపోతే ఈ ఆస్తులను వాస్తవంగా ఎవరైతే ఇచ్చారో వాళ్లకు సంబంధించి బోర్డు కంట్రోల్లో నుండి మరింత పక్కడ్బందీగా ఎవరు కూడా ఆ ప్రాపర్టీస్ని Misuse చేయకుండా వాటిని సొంత లాభాలకు వాడుకోకుండా ఉండడం కోసం మరిన్ని హక్కులు వాళ్లకు కల్పించవలసినటువంటి అవసరం ఉన్నదని కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించి వక్ఫ్ ఆస్తులను పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలకైతే లేదు. ఎందుకంటే ప్రభుత్వాలకు గత వీడియోలో కూడా చెప్పాము, ప్రభుత్వాలకు ప్రజల సంక్షేమం పట్టడం లేదు, ఈ సంక్షేమ బాధ్యతల నుండి వదిలించుకోవాలి అని చెప్పి ప్రజల మీద తాము ఎంత అయితే ఆధారపడాలో అంతే ఆధారపడి మిగిలినటువంటి విషయాలను జోక్యం చేసుకోకుండా ఉండాలి అనేటువంటి సూత్రాన్ని వీరు ఇక్కడ అమలు చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతున్నది. ఎందుకంటే బడ్జెట్లో కేటాయించవలసినటువంటి ఉన్నటువంటి బడ్జెట్లో 145 కోట్ల మందికి ఏ పార్టీ సరిపోతుంది, ఏ పద్ధతిలో సరిపోతుంది? కాబట్టి ఈ విషయాన్ని ఒక 10 కార్పొరేట్ హౌసెస్ యొక్క ఆస్తులను జమ చేసి ఒక చోట పెడితే ఇండియన్ బడ్జెట్ ఒక చోట ఉంటుంది. కాకపోతే ఇక్కడ మిలిటరీ, పోలీసు, డిఫెన్సు, కోర్టులు, ఈ సకల వ్యవస్థలు ఉన్నందున ఎవరైనా కూడా ప్రభుత్వం అంటే భయపడతారు, ప్రభుత్వం అంటే భయం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కోర్టులు, పోలీస్ స్టేషన్లు, చట్టాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటిని పట్టించుకుంటారు. కాబట్టి పోను పోను రాను రాను వచ్చేటువంటి కాలాల్లో కోర్టులు, పోలీసులు తప్ప మిగిలినటువంటి సంక్షేమ పథకాలను వదిలించుకోవాలనేటువంటి ఉద్దేశం ఇక్కడ కనబడుతున్నట్టు ఇదివరకు కూడా చెప్పాము, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలలోకెల్లా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినా కూడా ఇక్కడ తెలంగాణలో గతంలో ఉన్నటువంటి WAQF Board చైర్మన్గా ఉన్నప్పుడు పనిచేసినటువంటి ఆయన కాజీపేట దర్గా పీఠాధిపతి అఫ్జల్ బియాబానీపై, అంటే ఖుస్రో పాషా అలియాస్ ఖుస్రో పాషాగా చెప్పబడుతున్నది, ఆయనపై 4 కేసులు నమోదై ఉన్నవి అప్పటి పరిస్థితులను బట్టి. అప్పుడు ఇక్కడ WAQF Board చైర్మన్గా ఉన్న కాలంలోనే అక్కడ ఆయనపై నమోదైనటువంటి కేసుల్లో కేసు నంబర్తో సహా చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ఇది ఈజీగా దొరికిన రికార్డ్ కాబట్టి చెప్పాలని ఉంది, కానీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మనకు ఇంకొక సందర్భంలో కనుక వస్తే ఎవరెవరు ఏ ఏ రాష్ట్రాల్లో భూములను, వక్ఫ్ ఆస్తులను ఎంక్రోచ్ చేసి అమ్ముకున్నారో, ఎవరెవరు దాంట్లో ఎక్యూజ్డో, ఎవరు నిందితులో కూడా ఖచ్చితంగా మేము బయట పెట్టడానికి ప్రయత్నిస్తాము, అది చేస్తాం కూడా. ఇక్కడ ఒక case crime number 16/2014 under section 406 and 120B ప్రకారంగా ఇందులో పట ఇది ఈయనపై గులాం అఫ్జల్ బియాబానీ అలియాస్ ఖుస్రో పాషా మీద కూడా కేసు ఫైల్ అయింది. ఇక్కడ ఆరోపణ చెప్పవలసింది ఏంటంటే సెక్షన్ 6 వక్ఫ్ యాక్ట్ 1995 ప్రకారంగా 97 ఎకరాల భూమిని వేరే వాళ్లకు లీజుకు ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద గంట్యాడ విలేజ్, విశాఖపట్నం జిల్లాలో జరిగింది. ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఫైల్ అయినటువంటి కేసు యొక్క వివరం ఇది. అలాగే రెండవ కేసు 17/2014, ఇందులో కూడా same to same 406 section IPC ప్రకారంగా మరియు 120B అంటే దీన్ని ఏమంటారు, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఒక సెక్షన్ వస్తుంది, రెండవది కాన్స్పిరసీ కిందికి వస్తుంది, కాన్స్పిరసీ కేసు. తర్వాత ఈ రెండవ కేసుకు వస్తే చెప్పినాను కదా, దిన్నెదేవరపాడు విలేజ్ కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉంది. ఇది నలంద ఎడ్యుకేషన్ సొసైటీకి లీజు ఇచ్చినటువంటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అప్పటి చైర్మన్ మరియు అప్పటి సిఇఓ మరియు అక్కడ సెక్షన్లో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఈ కేసులో ఉండడం జరిగింది. అలాగే మూడవ కేసు క్రైమ్ నంబర్ 19/2014, ఇది కట్టెల మండిలో ఉంది. ఇది అల్ మహాద్ లిబుస్ అల్ ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ కు ఇది లీజుకి ఇవ్వడం జరిగింది. ఇది హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రాంతము. అక్కడ కూడా ఇక్కడ బుక్ అయినటువంటి కేసులో ఈ WAQF Board చైర్మన్ కూడా నిందితుడే. తర్వాత లాస్ట్ కేసులో ఈ ఫోర్త్ కేసు 20/2014 క్రైమ్ నంబర్ ఇది. ఇందులో కూడా ఇది ఒక గ్రేవ్ యార్డ్ కబ్రస్థాన్. ఇది మియాపూర్లో ఉంది. ఇందులో కూడా 4580 స్క్వేర్ యార్డ్స్ యొక్క భూమిని వేరే వాళ్ళకి అబ్దుల్ రఫీ అనబడేటువంటి కమర్షియల్ ఎంటర్ప్రైజెస్ కి లీజుకు ఇవ్వడం మూలన నెలకు 5,000 రూపాయల చొప్పున లీజుకు ఇవ్వడం అనేది ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో. ఇందులో కూడా సారాంశం ఏమున్నది అంటే, వీళ్లకు ఇచ్చినటువంటి ప్రభుత్వము నియమించింది కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను కాపాడాలి అని చెప్పినప్పుడు కాపాడవలసినటువంటి చైర్మన్లే వేరే వాళ్ళతోటి మిలాఖతైపోయి అటువంటి ఆస్తులను అక్రమంగా వక్ఫ్ యొక్క చట్టానికి భిన్నంగా పనిచేసినందున పనిచేసి తమ స్వలాభం కోసం ఇటువంటి లీజులు ఎగ్జిక్యూట్ చేసినందువలన వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది. అప్పుడు ఉన్నటువంటి స్పెషల్ సెక్రటరీ ఉమర్ జలీల్ ఆయన ఈ 4 కేసులు ఇక్కడ ఉన్నటువంటి అలా తెలంగాణలో ఉన్నటువంటి ఈ మనిషి మీద, అంటే WAQF Board చైర్మన్ మీద ఈ 4 కేసులను బుక్ చేయడమైనది. అవి ఇప్పటికీ పని చేస్తున్నాయా, కేసులు కొట్టివేయడమైనాయా, లేకుంటే కేసులు నడుస్తున్నాయా అనేటువంటి విషయము ఎక్కడా తేలలేదు. బహుశా ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో మీరు ఈ కేసుల వివరాలు చెప్పవచ్చును. ఇంకొక మాట కూడా చెప్పాల్సి వస్తున్నది. ఇటువంటి మనిషి అనగా ఈ క్రైమ్స్లో ఉన్నటువంటి వ్యక్తి అంటే వక్ఫ్ బోర్డు ఆస్తులను దుర్వినియోగపరిచి తన సొంతానికి వాడుకున్నటువంటి వ్యక్తియే ఇప్పుడు హజ్ కమిటీ ఈ సంవత్సరం చైర్మన్గా ఉన్నారు. చైర్మన్గా ఉన్నటువంటి పరిస్థితులలో తెలంగాణ వరకు చెప్పాలనుకుంటే ఒక 6 మట్టుకి మొన్న జరిగినటువంటి హజ్, అక్కడ మక్కా మదీనాలో జరిగినటువంటి హజ్లో విపరీతమైనటువంటి పరిస్థితులలో అక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయినట్టు చనిపోయినటువంటి సందర్భాల్లో కూడా ఏర్పాట్ల విషయంలో కానీ, అక్కడికి పంపించేటువంటి విషయంలో కానీ, వాలంటీర్స్ను సెలక్షన్ చేసేటువంటి విషయంలో కానీ, వాళ్ళను ఫైనల్ చేయడంలో కానీ, ఇవన్నిటికీ హజ్ కమిటీ యొక్క చైర్మనే బాధ్యత వహించాల్సి వస్తున్నది. దానికి కూడా 4-5 కోట్ల రూపాయల ఫండింగ్ కూడా ఉంటుంది, దానికి బడ్జెట్ ఉంటుంది. ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ కమిటీస్ మీద ఉంటుంది. కాబట్టి ఇదొక మాటలో చెప్పాలి అనుకుంటే ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి తెలంగాణ హజ్ కమిటీకి ఈయన గులాం అఫ్జల్ బియాబానీ అలియాస్ ఖుస్రో పాషాను నియమించడం వలన పోయినసారి అంటే ఈసారికి వచ్చేటువంటి 2025 హజ్ కమిటీ యొక్క పిలిగ్రిమేజ్ పోవడానికి 30వ తారీఖు లాస్ట్ డేట్గా నిర్ణయించడం అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించినటువంటి డేట్కు లోపు దరఖాస్తు చేసుకున్న వాళ్ళను కూడా ఫైనల్ సెలక్షన్ తెలంగాణ నుండి ఈ హజ్ కమిటీ చేస్తుంది. కాబట్టి వాళ్ళు పాటించవలసినటువంటి విషయాలలో ముఖ్యముగా ఆరోగ్యకరంగా ఉండి ప్రాణాన్ని మళ్ళీ వాపసు వచ్చేటట్టుగా చూసి వాళ్ళను సెలెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ హజ్ కమిటీ వాళ్ళ మీదనే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారు, ఆరోగ్యపరంగా ఫిట్టా లేదా అనేది సర్టిఫికేట్ ఉన్నప్పటికీ కూడా చూడవలసినటువంటి అవసరం ఉన్నందున వాళ్ళు చేసి పంపిస్తారని కూడా ఈసారికి ఆశిస్తున్నాము. పోయినసారి జరిగినటువంటి మరణాలు ఈసారి సంభవించకుండా ఉండాలని చెప్పి ఆశ కూడా మాకు ఉన్నందున అదేవిధంగా జరుగుతుందని ఆశిస్తున్నాము. ఒకసారి కేసుల్లో ఉండి తన స్వార్థానికి ప్రభుత్వ పొజిషన్స్లో ఉండి అధికారంలో ఉండి తన కోసం తాను వాడుకున్నటువంటి వ్యక్తి ప్రజాసేవ చేయడానికి పనికొస్తాడా లేడా అనేటువంటి సంశయాన్ని మేమైతే కలిగి లేము కూడా. ఎందుకంటే ఏ కేసు కా కేసే, ఒకసారి పొరపాటు జరిగింది అంటే ఆ పొరపాట్ల నుండి రెక్టిఫై చేసుకుని ఈసారికైనా నెక్స్ట్ కైనా జనంలోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తే అలా జీవితంలో గుర్తుండిపోయేటువంటి పనులు చేయడం వల్లనే ప్రజలు కూడా వాళ్ళ పట్ల నమ్మకం కలిగి ఉంటారు, ప్రభుత్వం పట్ల కూడా నమ్మకం కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా సక్రమంగా ఈసారి పని చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమైనటువంటి అంశాల్లోకెల్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తరువాత దాదాపు 9 నెలలు దాటిపోయింది. ఇందులోపట ఇప్పటి వరకు ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ కానీ మైనారిటీ శాఖకు కానీ మంత్రి లేడు, ముఖ్యమంత్రియే ఈ యొక్క మైనారిటీస్ శాఖను నిర్వహిస్తున్నారు. సరే, ముఖ్యమంత్రి మైనారిటీస్ శాఖను నిర్వహిస్తున్నారు కాబట్టి అందులో కూడా ఎలాంటి సందేహం ఏం లేదు. లేకపోతే ఇప్పుడున్నటువంటి మత రాజకీయాల్లో కుల రాజకీయాలు సేమ్ టు సేమ్ నడుస్తున్నందున ఒక వ్యవస్థలో వితిన్ మతమే గనక అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి రాజకీయాలే చూస్తే హిందూ మతంలో ఉన్నటువంటి ఫాసిస్ట్ విధానాలకు కట్టుబడి ఫాసిస్ట్ విధానాలనే అమలు చేస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా హిందుత్వను అందరినీ కలుపుకున్నప్పటికీ కూడా ఆయా రాష్ట్రాలలో ప్రతి చోట కూడా తమ కులానికి ప్రాతినిధ్యం దొరికిందా లేదా, తనకు సీట్లు తమ వాటా ప్రకారం సీట్లు వచ్చినాయా లేదా, గవర్నమెంట్ ఇచ్చిందా లేదా అనేటువంటి దృక్పథంతో పనిచేస్తున్న కాలంలో ఉన్నప్పుడు ఇక్కడ తెలంగాణలో ఏరి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ముస్లింలు ఆశ పెట్టుకుని ఉన్న ఇప్పుడు 10వ నెల గడుచుతున్నది. కానీ వాళ్లకు ఇచ్చినది, వాళ్లకు ఇవ్వవలసింది ఏంటిది అనేటువంటిది ఇదమిత్తంగా కూడా తేలడం లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి రైతు రుణమాఫీ, తర్వాత ధరణి ఇటువంటి సమస్యలు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో హైడ్రా లాంటి విషయాలు, మరియు ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వములో జరిగినటువంటి ఎన్కౌంటర్లు outside of Telangana borders జరిగితే, రేవంత్ రెడ్డి ఉన్నటువంటి ఇప్పటి ప్రభుత్వములో ఇన్సైడ్ తెలంగాణ ఎన్కౌంటర్స్ జరుగుతున్నవి. ఇవి పోయినసారికి ఈసారికి వచ్చినటువంటి తేడాగా కనబడుతున్నది. కాకపోతే ఇప్పుడు ఈసారికి అసెంబ్లీలో జరిగినటువంటి ఎన్నికలలో ముస్లింలకు టిఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ టికెట్లు ఇచ్చినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా గెలిచిన దాఖలాలు కనబడలేదు. అసెంబ్లీలో ముస్లిం అభ్యర్థుల విషయానికి వస్తే ఓన్లీ ఎంఐఎం తరఫున 7 సభ్యులు మాత్రమే ఉన్నారు. ఈ 7 సభ్యులు హైదరాబాద్కే పరిమితమై హైదరాబాద్లో ఉన్నటువంటి పార్టీకే ప్రాతినిధ్యం వహిస్తారు. కానీ రూరల్ ఏరియాస్లో మిగిలినటువంటి తెలంగాణ జిల్లాలలో ప్రాతినిధ్యం వహించడానికి వాళ్ళకంటూ ఒక మంత్రి లేకపోవడం, వాళ్లకు అంటూ ఒక నాయకత్వాన్ని డెవలప్ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీలో జరగకపోవడము కూడా ఇందుకు ఒక కారణంగా చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ఇప్పుడిప్పుడే 10 నెలలు కావస్తున్నది కాబట్టి అక్కడక్కడ ముస్లిమ్స్లో కొంత డీసెంట్ వాయిస్ వస్తున్నది. మనకు ఏం చేసింది ఈ ప్రభుత్వం? 9 నెలలు అయిపోయింది, ఇంతవరకు ఒక్క పని కూడా చేయడం లేదు, ఒక పాజిటివ్ అంశంలో కూడా లేదు ఎక్కడ కూడా. దీనికి తేడా ఏముంది, పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనబడటం లేదు అనేటువంటి వాయిస్ వస్తున్నందున ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని మొన్నటిసారిగా ఇచ్చినటువంటి స్టేట్ లెవెల్ కార్పొరేషన్లలో 3 కార్పొరేషన్ చైర్మన్లకు పదవులు ఇచ్చి ఉన్నారు. కాబట్టి కార్పొరేషన్ చైర్మన్లుగా ఇచ్చినటువంటి పదవులు డైరెక్ట్గానే వాళ్ళ వాళ్ళ పనుల్లో కార్పొరేషన్లను చక్కదిద్దుకోవడానికే సరిపోతుంది. కానీ జనానికి వచ్చి చెప్పినా కూడా చెప్పుకున్నా కూడా వాళ్ళ మాటలు కూడా పట్టించుకునే పరిస్థితి ఉండకపోవచ్చును, ఉండడం లేదు కూడా వాస్తవానికి వస్తే. కాకపోతే ఎమ్మెల్యేలు మరియు మంత్రులు అందుబాటులోనే ఉన్న మరింత దగ్గరగా ప్రజలకు చేరువగా ఉండి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను పట్టించుకుంటేనే బాగుంటుంది. ఎందుకనంటే పార్లమెంట్ ఎలక్షన్లలోనే రిజల్ట్ కాంగ్రెస్ పార్టీ తను గెలిచినటువంటి 21 అసెంబ్లీ సీట్ల కంటే పార్లమెంట్లో సగం సగం పోయింది. అంటే ఇప్పుడు బీజేపీకి ఉన్నటువంటి శక్తులు, బీజేపీ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి శక్తులు కూడా వచ్చేటువంటి 2029 ఎలక్షన్లలో అధికారం మాదే అంటున్నందున ఇప్పుడు ముస్లింలకు టీఆర్ఎస్ చేసింది లేనప్పటికీ కాంగ్రెస్ కూడా ఏమి చేయడం లేదు అనేటువంటి అపవాదు వస్తున్నది. కాకపోతే ఏరి కోరి తెచ్చుకున్నారు కాబట్టి ముస్లింలు ఇంతకింతకు అనుభవించాల్సి వస్తుంది అని అక్కడక్కడ కూడా మాకు మాట వినబడుతున్నది, మాకు చెప్తున్నారు. కాబట్టి ఈ మా వాయిస్ ద్వారా వాళ్ళ వాయిస్ని మీకు తెలియజేయడం కోసమే ఈ మాట చెప్తున్నామే కానీ వ్యక్తిగతంగా ఎవరి పట్ల కానీ ఏ ప్రభుత్వాల పట్ల కానీ ఉండదు బాధ్యత. విమర్శించడం అనేది ఖచ్చితంగా అంశాల వారీగానే, అంశాల ప్రాతిపదికనే వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు పట్ల మాత్రమే ఉంటుంది తప్ప ఏమీ ఉండదు. ప్రభుత్వంని లెక్కల్లో చెప్పాలనుకుంటే, బడ్జెట్లో చెప్పాలనుకుంటే 3003 కోట్ల రూపాయలు మైనారిటీ కమిషన్కు శాంక్షన్ చేసినామని పేపర్లలో చెప్తారు. అందులో కూడా జీతాలకే 90% పోయిన తర్వాత మిగిలినటువంటి డబ్బులకు దేనికి ఇస్తారు అనే విషయం ఇదమిత్తంగా ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉండవు, లెక్కలు లేవు. కాబట్టి అట్లా జీతాలకు పోయిన పైసలు తీసేసి మైనారిటీ వెల్ఫేర్కు ఏం పైసలు కేటాయిస్తున్నారు, ఎంత లోన్స్ ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు, ఏ ఏ కేటగిరీలో ఇస్తున్నారు, ఎంత అమౌంట్ శాంక్షన్ చేశారు అనేటువంటి విషయం లేకపోవడం అనేది కూడా ఇక్కడ ముస్లిం సెక్షన్లలో కాస్త నిరసన గళం బయటికి వచ్చుచున్నది. బయటికి వస్తున్నటువంటి ఈ నిరసన గళాన్ని ఖచ్చితంగా అక్కడక్కడ ఏ ఏ అసెంబ్లీ స్థానాలలో నాయకులు ఎక్కడైతే ఎమ్మెల్యేలుగా ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ మంత్రి కానీ లేనందున వాళ్ళు ముస్లిం ఏరియాలలో వెళ్ళి అక్కడ వాళ్ళను ధైర్యము నింపవలసినటువంటి అవసరం వచ్చుచున్నది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రములో జైనూరు విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏమి చేయగలరు, ఏమి చేస్తారు అనేటువంటి భయానక వాతావరణం కూడా ఏర్పడుచున్నది. దూరదృష్టి కల వాళ్లకు ఈ విషయం అర్థమవుతున్నది, నిద్రపోయేటువంటి వాళ్లకు ఇది కనబడకపోవచ్చు, ఆపద వస్తే తప్ప తెలిసేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ముందు జాగ్రత్త చర్యగా ఏవైనా చేయడం మంచిది ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ. ప్రజలు కూడా ముఖ్యంగా ప్రభుత్వంపై ఆధారపడకుండా తమ బాధ్యతలను తాము నిర్వర్తించడం నేర్చుకోవాలి. ప్రభుత్వం నుండి ఆశించడం తగ్గించుకోవాలి. ప్రభుత్వమే వచ్చి చేయాలి అనడం మర్చిపోవాలి. ఎందుకంటే ప్రభుత్వమే ప్రజల బాధ్యత నుండి, ప్రజల సంక్షేమం నుండి, ప్రజల రక్షణ నుండి తప్పించుకుంటున్నది. కాబట్టి ఎవరైనా ఎంతకైనా కూడా, ఏ పోలీస్ శాఖ అయినా కూడా ఎంతవరకు చేయగలుగుతుంది చేయడానికి, వాళ్ళకు కూడా టైమింగ్స్ సరిపోదు, వాళ్ళకు కూడా సిబ్బంది సరిపోదు, వాళ్ళకు కూడా 24 అవర్స్ సరిపోని పరిస్థితుల్లో పనిచేస్తారు. కాబట్టి మనకు సంబంధించినటువంటి రక్షణ మనమే చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహిస్తారని ఆశిస్తూ సెలవు.